Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు బందరువెళ్లి సండే ప్లాంట్ మార్కెట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో ఏంటో చూద్దాము. చాలా రకాల మొక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. అవి నారు పీకిన నారు అమ్ముతారు కదా అక్కడ, మీకు తెలుసు కదా. ఈసారి ఏమేమి ఉన్నాయో ఏంటో ఎలా ఉన్నాయో అవన్నీ చూసొద్దాము. నేను మామూలుగా అయితే ఇది కర్పూర చామంతి కోసం వెళ్ళానండి. వెళ్తే అదేమో వచ్చే వారం తీసుకొస్తానన్నాడు, వచ్చే ఆదివారం. విడి రోజుల్లో ఉండవు కదా, మార్కెట్ ఉండదు మన ప్లాంట్ మార్కెట్ ఇక్కడ, ఆదివారాలే పెడతారనమాట. ఈసారైనా దొరికితే బాగుంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నాను చెట్టు కోసం, అది ఎక్కడా దొరకట్లేదు నాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, రోజెస్ అండి, మందారాలు, చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా అవతల వైపు కూడా ఉన్నాయండి. ఇవేమో చామంతులు, డ్వార్ఫ్ వెరైటీ అండి ఇవి. కనకాంబరాలు, చిన్న ఆస్టర్స్ కూడా ఉన్నాయండి అక్కడ అవతల. ఇవేమో పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు, గన్నేరు, సౌందర్య కనకాంబరం, మరువం అండి, చామంతులు. ఇవి మామూలుగా కవర్లో ఉన్న మొక్కలేనండి. అక్కడ విజయవాడలో దొరికినట్టే ఇవి కూడా దొరుకుతాయి ఈ కవర్లో పెట్టినవి మటుకు. ఈ నర్సరీ వాళ్ళే తీసుకొస్తారు. రైతులు తీసుకొచ్చేవి మాత్రం మొక్కలు విడి మొక్కలండి, నారు తీసుకొచ్చి అమ్ముతారనమాట. పీకి వేర్లతో సహా అమ్ముతారు ఇక్కడ.
ఇవి కూడా డ్వార్ఫ్ వెరైటీనేనండి. కొన్ని కొన్ని ఏమో పొడవు వెరైటీ ఉన్నాయి. పొడవు వెరైటీ అయితే వచ్చే సంవత్సరానికి ఉంటున్నాయండి. డ్వార్ఫ్ వెరైటీ మాత్రం కొంటే పూలు పూసేసి చచ్చిపోతున్నాయి. అవి మాత్రం కొనుక్కోకండి ఫ్రెండ్స్. మీరు చాలా అందంగా ఉంటున్నాయి కానీ ఇక మనం ఎప్పటికీ మన దగ్గర ఉంచుకుందాం అనుకుంటే మాత్రం ఆ మొక్కలు అసలు బ్రతకట్లేదండి. ఈ టైము ఈ సీజన్కు ఉంటాయి అన్నమాట. పూలు పూసేసిన తర్వాత ఎండిపోతున్నాయి అన్నమాట. నేను చూశాను, ప్రాక్టికల్గా చూశాను లాస్ట్ ఇయర్ పెట్టి. ఒకవేళ పొరపాటున ఏదో ఒకటి అర బతుకుతాయి కానండి, అన్నీ మాత్రం బ్రతకవు అనమాట. అది ఒకవేళ పొరపాటున బ్రతికింది కూడా వచ్చే సంవత్సరానికి అయితే ఉండదండి. అలా అన్నమాట ఈ మొక్కలు. ఎల్లో గుత్తులు గులాబీ ఉన్నాయండి ఇక్కడ. నేను ఇంతకుముందు పెట్టాను, కొద్ది రోజులు పూలు పూసినా చచ్చిపోయింది. వైట్ కాశ్మీర్ రోజు ఇవి కూడా ఉన్నాయి. ఈ పళ్ళ మొక్కలండి ఇంతకుముందు చాలా ఎక్కువ మంది పెట్టేవారండి. మరి ఏమైందో కానీ ఈ మధ్య కొంతమంది తీసేశారు, కొంతమంది పెట్టట్లేదు. ఇది అసలు ఖాళీ ఉండేది కాదు, ప్లేస్ మొత్తం ఫుల్గా ఉండేవి మొక్కలు. ఎందుకనో మరి తీసేశారు కొందరు. పిటోనియా చెట్లు యువతల, ఇవేమో మరువం చామంతి. ఇదిగోండి ఇవి నారండి. ఎల్లో చామంతి, white, red, brinjal colour, marigold అన్నీ ఉన్నాయండి. క్రోటన్స్ ఇదిగోండి, ఇది పనీర్ గులాబీ అండి, డమాస్కస్ గులాబీ అని కూడా అంటారు. ఇది మన దగ్గర ఉంది కదా, అదేనండి ఇది. ఇదిగోండి మరువం చెట్లు కూడా నారు అమ్ముతున్నారు చూసారా. కనకాంబరం, వైలెట్ కలర్, చామంతి, మెరూను, వైట్, ఎల్లో, చిట్టు చామంతి. చిట్టు చామంతులు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. నేను తీసుకున్నాను ఒకటి, అవి ఎందుకని నాకు కలిసి రావట్లేదు. ఈ చెట్లు వచ్చేసి లిల్లీ చెట్లు అండి, గ్లాడియోలస్ లిల్లీ అండి. ఇదిగోండి టమాటా నారు, పచ్చిమిర్చి, ఈ సీతమ్మవారి జడ జడగంట అంటారు కదా ఇవి, అవన్నీ ఉన్నాయి. అన్నీ విడి మొక్కలేనండి, నారే. ఇది గ్లాడియోలస్ అండి, రెండు కలర్స్ ఉన్నాయి ఇందులో. మనం ఫస్ట్లో ఒక ఆరు బల్బ్స్ తెప్పించి పెట్టాము, మొక్కలు వచ్చినాయి కానీ పూలు రాలేదండి, ఈలోపు చచ్చిపోయినాయి. ఆన్లైన్లో తెప్పించాను నేను. విత్తనాలు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. విత్తనాలు, కూరగాయల విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు అన్నీ అమ్ముతున్నారు. చిలక ముక్కు, చిలక ముక్కు కూడా ఉన్నాయండి ఇక్కడ. పెరుగు కూర, పాలకూర, అన్ని విత్తనాలన్నీ ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా.
ఈ వందకు మూడు ఇస్తున్నాడండి చెట్లు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.